కాకినాడ జిల్లా కొప్పవరంలో CMRF చెక్కులు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎంపీ సానా సతీష్ బాబు ఆదేశాల మేరకు లబ్ధిదారులకు ఎంపీ కార్యాలయ ప్రతినిధులు చెక్కులు అందజేశారు. ఈ సందర్భంగా 5 లబ్ధిదారులకి 9,91,602 రూపాయల విలువైన ఆర్థిక సహాయం అందించారు. వైద్య అవసరాల్లో పేద కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ బలాన్నిస్తోందన్నారు. ఎర్రచందనం అక్రమ రవాణాపై AP deputy CM Pawan Kalyan తీసుకున్న చర్యలు సత్ఫలితాలను ఇస్తున్నాయి. ఆయన అందిస్తున్న భరోసా ప్రజల్లో చైతన్యం నింపుతుంది. పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో చిత్తూరు జిల్లా అప్పనపల్లి గ్రామస్తులు ఎర్రచందనం